హలో అండి, గుత్తి వంకాయ, కోడిగుడ్డు, అలాగే ఉప్పు చేప, ఈ మూడిట్లతోటి మంచిగా కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. ములక్కాయ కూడా వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. అయితే కడాయిలో ఆయిల్ వేసేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి, ఎందుకంటే ఎగ్స్ అలాగే వంకాయలు ఫ్రై చేసుకోవాలి కదా. వంకాయలు నేను గుత్తి వంకాయకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటారో ఆ విధంగానే కట్ చేసుకుంటున్నాను. ఈ బొమ్మడాయి ముక్కలు, బొమ్మిడాయి అండి, ఇది ఉప్పు బొమ్మిడాయి ఎండబెట్టింది. ఈ బొమ్మిడాయి ముక్కల్లో వేడి నీళ్ళు వేసేసి క్లీన్ చేసేసుకున్నాను. ములక్కాయలు కట్ చేసేసుకున్నాను. అలాగే ఆనియన్స్ ఒక 3 వరకు తీసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇంతలోకి చిటికెడంత పసుపు వేసేసుకొని ఉడకబెట్టుకున్న గుడ్లు వేసేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. అంటే స్లో కలుపుకుంటే ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈవెన్గా ఎగ్ మొత్తం ఫ్రై అవుతుంది. ఎగ్ ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే గిన్నెలోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను ఈ గుడ్లని. వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి కట్ చేసుకున్న వంకాయ ముక్కలను వేసేసుకొని వీటిని కూడా కలుపుకుంటూ మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుని మగ్గించేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. కొన్ని వంకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను, కొన్ని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అవి గ్రేవీ కింద ఎక్కువగా ఉపయోగపడతాయి. గ్రేవీకి ఉల్లిపాయలు ఎక్కువ వేసేస్తే టేస్ట్ అంత బాగోదు, అందుకని వంకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వంకాయలు తీసేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇదే ఆయిల్లో ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగుని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్లోకి సాల్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా మగ్గించేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని ఎంత బాగా మగ్గించుకుంటే అంత బాగుంటుంది కర్రీ. ఇందులోకి కరివేపాకు వేసేసాను, చిన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ములక్కాడల ముక్కలు అలాగే ఎండి చేపలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించేసుకుంటున్నాను. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఇందాక ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎగ్స్ అలాగే గుత్తి వంకాయలను వేసేసుకుంటున్నాను. బాగా మగ్గిపోయింది చూసారా, మెత్తగా ములక్కాడ కూడా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గించేసుకుంటే బాగుంటుంది కర్రీ. ఇప్పుడు దీనిలోకి ఈ హోమ్ మేడ్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే జీలకర్ర, ధనియాలు, పసుపు కూడా ఉంటుంది. అందుకే పసుపు నేను సెపరేట్గా యాడ్ చేయట్లేదు. ఇప్పుడు బాగా మరిగించుకున్న వేడి నీళ్లు వేసేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది మారదండి.
నేను వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించేసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకుని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ అయితే తొందరగా మాడిపోతుంది. అలాగే ములక్కాడ ముక్కలు అవి ఉడకవు. గ్రేవీ దగ్గర పడుతుంది అన్నప్పుడు ఈ గరం మసాలా యాడ్ చేసేసుకొని ఒకసారి మరొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఎగిరించేసుకుంటున్నాను. ఇది ఇగిరండి. చాలామంది ఎండు చేపలు పులుసు పెడుతూ ఉంటారు. అలా అయితే చాలామందికి ఇష్టం ఉండదు. ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ అలాగే ఎండబెట్టిన బొంబుడాయి కోడిగుడ్డు ఇగురు చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.